నా వెనకాల కనిపిస్తా ఉంది కదా, ఇది వచ్చేసి మనం ఉంటున్న హాస్టల్ అనమాట. ఇప్పుడు వచ్చేసి Amritsar లో ఉన్నాము. నేను, రాహుల్ ఇంకా మాహి మేము వచ్చేసి ఇప్పుడు Wagah Border కి వెళ్ళాలనేసి బయలుదేరాము. నా కారే తీసాను అనమాట. First of all Wagah border చాలా స్పెషల్, కానీ Wagah Border కి వెళ్ళే దారిలో ఉన్న రోడ్డు కూడా చాలా స్పెషల్. ఎందుకంటే ఒకసారి మనం Amritsar సిటీ దాటిన తర్వాత Wagah Border వరకు 25 కిలోమీటర్స్ స్ట్రైట్ రోడ్ ఉంటుందన్నమాట. ఆ రోడ్ కూడా మీకు చూపిస్తాను. నేనైతే కొన్ని సంవత్సరాల నుంచి అనుకుంటా ఉన్నాను ఆ రోడ్లో వెళ్ళాలి, Wagah Border కి వెళ్ళాలి, ఆ రోడ్ ఎలా ఉంటుందో చూడాలనేసి. ఇప్పుడే మన హాస్టల్ నుంచి అయితే బయటకు వచ్చినాము. ఇక్కడ చూసారంటే ట్రాఫిక్ అయితే బ్రహ్మాండంగా ఉంది. సో ట్రాఫిక్ ఉంటే పర్లేదు, ట్రాఫిక్ ఏం ప్రాబ్లం లేదు, కానీ జనాలు చెడామడ దూరేస్తా ఉన్నారు. లెఫ్ట్ రైట్ ఎక్కడి నుంచి ఎవడు వస్తాడు అసలు, ఫుల్ జంతర్ మంతర్ లాగా ఉందన్నమాట. 25 కిలోమీటర్లు స్ట్రైట్ రోడ్ వస్తుందని చెప్పాను కదా, ఇప్పుడు ఆ రోడ్ లోకి ఎంటర్ అయ్యామన్నమాట. ముందర చూడొచ్చు, ఇది స్ట్రైట్ రోడ్ స్టార్టింగ్ పాయింట్. ఇక్కడ నుంచి 25 కిలోమీటర్లు నాన్ స్టాప్ గా Wagah Border వరకు, పాకిస్తాన్ మనకు కనిపించేంత వరకు స్టీరింగ్ ని తిప్పాల్సిన అవసరమే ఉండదు. కానీ మేము కేరన్ వ్యాలీ అనేసి శ్రీనగర్ నుంచి ఒక ప్లేస్ కి అయితే వెళ్ళున్నాము కాశ్మీర్ లో. అక్కడ ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఒక చిన్న నది పడతా ఉంటది. ఒకవేళ ఆ వీడియో మీరు చూడనట్లయితే నేను ఇక్కడ పైన I card ఇస్తాను, ఇక్కడ కానీ ఇక్కడ కానీ I card లో పెడతాను ఆ వీడియోని, ఖచ్చితంగా చూడండి. ఇంకొక 10-12 కిలోమీటర్లు ఉంది Wagah Border కి. ఒకసారి ముందర చూడండి రోడ్ ఎంత ఫాగీగా ఉందో అసలు. ఇటువంటి ఫాగ్ అసలు మన దగ్గర కూడా ఉంటది, కానీ ఇంత లెవెల్లో అసలు రోడ్డు మొత్తం దాదాపు మేము వస్తున్న ఒక లాస్ట్ 10 కిలోమీటర్ల నుంచి ఇలాగే ఉంది. అంటే మరీ ఏమి కనిపించినంత ఫాగ్ అయితే ఏం కాదు, కానీ కనిపిస్తుంది రోడ్డు క్లియర్ గా. కానీ ఇంత ఫాగీ వెదరు, లెఫ్ట్ రైట్ మన వరిమల్ అనమాట. సో అసలు చూస్తుంటే ఒక different feeling.
How's it?
Excitement is at peak.
Oh, yes, we are very excited. Yes,
Excitement అసలు పీక్ లో ఉందన్నమాట. ఎందుకంటే కళ్ళ ఎదురుగానే మనకు అక్కడ వాగా అటారీ బార్డర్ అంటారు, Wagah Border అంటారు, కళ్ళ ముందరే కనిపిస్తుంది. కానీ ఇక్కడికి వచ్చేకి ముందర దాదాపు 700 మీటర్ల ముందర అయితే ఒక బ్యాచ్ అయితే చాలా రూడ్గా ఇక్కడికి రా రా, నీ దగ్గర పర్మిషన్ ఉందా, పర్మిషన్ లేకుండా ముందరికి ఎట్టబోతావు అనేసి అది అఫీషియల్ లాగా బిల్డప్ కొడుతూ మరి మాట్లాడారు. సరే అనేసి అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళు ప్రైవేట్ పార్కింగ్ వాళ్ళు. సో మా పార్కింగ్ లో కారు పెట్టు అనేసి వాళ్ళు ఇది చేస్తా ఉన్నారు. మాకైతే అర్థమైంది ముందరి కార్స్ అలౌడ్ ఉంది, వీళ్ళ పార్కింగ్ లో పెట్టడం కోసం వాళ్ళు మేమే అఫీషియల్ అన్నట్టు బిల్డప్ కొట్టి మీ కారు ముందరికి వెళ్ళదు అన్నట్లు చెప్తా ఉన్నారనమాట వాళ్ళు. తర్వాత 100 రూపాయలు పార్కింగ్ అనేసి డబ్బులు కూడా తీసుకున్నారు. దాని తర్వాత రాహుల్ వచ్చేసి అక్కడ ముందర వెళ్ళే కార్ల దగ్గరికి వెళ్ళి పర్మిషన్ లేకుండా వెళ్ళొచ్చు అని అడిగాడు. ఆల్రెడీ మేము ఇంటర్నెట్ లో చూసాము, చూస్తే మీకు టికెట్ అవసరం లేదు, పర్మిషన్ అవసరం లేదు, డైరెక్ట్ గా వెళ్ళొచ్చు అనేసి ఇంటర్నెట్ లో అఫీషియల్ గా రాసున్నారు అఫీషియల్ వెబ్సైట్ లో. కళ్ళెదురు కనిపిస్తా ఉంది 700 మీటర్ల దూరంలో గవర్నమెంట్ పార్కింగ్ ఉంది అనేసి. అయినా కానీ వాళ్ళు అలాగ రుబాబ్ చేశారు. ఇచ్చిన 100 రూపాయల డబ్బుల్ని మళ్ళీ తిరిగి లాక్కున్నాం వెనక్కి. లాక్కునేసి ముందరికి వచ్చేసి ఇక్కడ గవర్నమెంట్ పార్కింగ్ లో కారు పెట్టామన్నమాట. సో ఒకవేళ మీరు ఇక్కడికి వస్తే మీకు ఈ విషయం తెలియాలి, లేదంటే అక్కడ పార్కింగ్ లో 100 రూపాయలు డబ్బులు ఇస్తారు ప్రైవేట్ పార్కింగ్ కి. అక్కడ నుంచి మళ్ళీ ఆటోను రిక్షాను పట్టుకున్నారంటే 200 నుంచి 300 రూపాయలు డబ్బులు ఇవ్వాల్సి ఉంటది. ప్లస్ లేట్ అవుతుంది. ఇక్కడ సీటు బుకింగ్ అంటే ఏముండదు, మీరు ముందు వచ్చారంటే మంచి సీటు దొరుకుతుంది, మీరు లేటుగా వచ్చారంటే ఎక్కడో లాంగ్ లో కూర్చోవాల్సి వస్తుంది. సో ఈ విషయం తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి. ఇదే అన్నమాట ఎంట్రన్స్. పిక్ పాకెటర్స్ ఉంటారు జాగ్రత్త అనేసి పెద్ద పెద్ద బోర్డులు అయితే పెట్టున్నారు. జిందాబాద్ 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 జిందాబాద్. మాతరం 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 మాతరం.
Mataram, Mataram, Mataram.
జై జిందాబాద్ మాతరం. జై జై జై.
చూసారు కదా సెరమనీని, దీన్ని రిట్రీట్ సెరిమనీ అంటారనమాట. ఇప్పుడే అయిపోయింది. ఒళ్ళంతా గూస్ బంప్స్ అసలు. మరి వీడియోలో సౌండ్ ఎలా రికార్డ్ అయిందో లేదో తెలియదు కానీ ఇక్కడైతే అసలు సౌండ్స్ వస్తుంటే అసలు చెవులలోకి వెళ్తుంటే మొత్తం గూస్ బంప్స్. స్టేడియం మొత్తం మినిమం అంటే నాకు తెలిసి ఒక 10,000 మంది పైనే ఉంటారు అనుకుంటా. సో స్టేడియం మొత్తం అసలు అరుపులు, కేకలు, ఉత్సాహం. అసలు ఇప్పుడే అందరూ అయిపోయింది కదా, అందరూ వెళ్తా ఉన్నారు. ఒకసారి చూడండి అక్కడ. సో జనాలు గుంపులు గుంపులుగా వెళ్ళిపోతా ఉన్నారనమాట. మన జెండా పోల్ చూసారా ఎంత పెద్దగా ఉందో, పైన జెండా కూడా ఉంది. సో గాలి కొంచెం తక్కువ ఉండడం వల్ల కొంచెం రెపరెపలాడడం తగ్గిందనమాట. సో ఇక్కడ వచ్చేసి అఫీషియల్స్ ఉంటారు కదా, అఫీషియల్స్ వాళ్ళ కార్ పార్కింగ్ అది ఇక్కడ దాకా వస్తుంది. మన కార్ పార్కింగ్ వచ్చేసి అక్కడ దూరంగా అనమాట. అక్కడ కార్లు వెళ్తా ఉన్నాయి, మీకు కనిపిస్తా ఉన్నాయో లేదో. సో మన కార్ పార్కింగ్ వచ్చేసి అక్కడ అనమాట. సో కొంచెం దూరమే, మహా అంటే ఒక 100 లేదంటే 200 మీటర్లు ఉంటది. సో నేను ఇందాక చెప్పాను కదా, ఆ స్కామ్ బారిన పడబాకండి. ఎందుకంటే మీరు వచ్చినప్పుడు ఒక కిలోమీటర్ దూరం ఉండంగానే ఒక బ్యాచ్ వచ్చి ఆపుతుంది మమ్మల్ని. ఇక్కడ ఇదే లాస్ట్ పాయింట్, ఇక్కడ నుంచి ముందరకి వెళ్తారు, నీ దగ్గర పర్మిషన్ ఉందా, టికెట్ బుక్ చేసుకున్నావా, ఆన్లైన్ చేసుకున్నావా, అది ఇదని అంత డామ్ డుమ్ డిష్ అంతా చెప్తారు. అస్సలు వాళ్ళ మాటలు వినబాకండి. ఇక్కడికి రావడానికి గవర్నమెంట్ పార్కింగ్ ఉందన్నమాట. జస్ట్ 100 మీటర్ల నుంచి 200 మీటర్ల దూరంలో ఈ ప్లేస్ నుంచి అక్కడ దాకా మీ వెహికల్ రావచ్చు. గవర్నమెంట్ పార్కింగ్, ఆ డబ్బులు గవర్నమెంట్కి వెళ్తాయి. మీరు ఏ ఆన్లైన్ లో టికెట్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడికి రావాలంటే డైరెక్ట్ గా వచ్చేయచ్చు. First come first serve. మీరు త్వరగా వచ్చారంటే మంచి సీట్లు దొరుకుతాయి. మేము త్వరగా వచ్చాము, అందుకు ఫుల్ టాప్కి వచ్చేసి మంచి వ్యూ అయితే దొరికింది. మీరు ఏమన్నా లేట్గా వచ్చారంటే మాత్రం మీరు ఇంకా ఎక్కడ సీట్ ఉంటే అక్కడ కూర్చోవాల్సిందే, ఎవరు మిమ్మల్ని ఆపరు. సో ఖచ్చితంగా ఎక్కడో చోట ప్లేస్ ఉంటుంది, ఖచ్చితంగా కూర్చున్నాక నిలబడుకొని కూడా చూడొచ్చు అనమాట. సో టికెట్లు ఏం బుక్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. స్టేడియం నుంచి దిగి వస్తున్న వాళ్ళలో లిటరల్లీ నేనే లాస్ట్ వన్ అనమాట. ఎందుకంటే వీడియోస్ తీస్తుంటే ఎప్పుడు కొంచెం లేట్ అవుతుంది. అందరు వచ్చేసి ముందర ఉన్నారు, మీరు ఇక్కడ చూడొచ్చు. సో జనాల్ని ఇంకా వెళ్ళాలి మీరు అంటూ మిలిటరీ వాళ్ళు వచ్చేసి విజిల్స్ అయితే ఊతా పంపిస్తా ఉన్నారనమాట. పాప్కార్న్ తిన్నాం కదా, పాప్కార్న్ తినేసి కవర్ ఎక్కడ పడితే అక్కడ పడేయడం కాదు. కవర్ చూడండి ఎక్కడుందో, ఇది మన పాప్కార్న్ కవర్ అనమాట. జాగ్రత్తగా జోబులో పెట్టుకునేసి ఇలాగా ఎక్కడైతే చెత్తబుట్ట ఉంటుందో ఆ చెత్తబుట్టలో పడేయాలి. సో ఇక్కడ బయట కూడా అంబియన్స్ అయితే చాలా బాగుందన్నమాట.
Good boy,
ఇక్కడ ఏరోప్లేన్స్ పెట్టారు డిస్ప్లేకి, పెద్ద పెద్ద జెండా పోల్స్ పెట్టారు. తర్వాత వచ్చేసి I love India అనే ఒక బోర్డు ఉందన్నమాట. అక్కడ అయితే సైనికుల విగ్రహాలు అవి కూడా పెట్టారు. అంబియన్స్ అయితే చాలా బాగుంది. దగ్గరలో ఒక టెంపుల్ కూడా ఉందన్నమాట. సో మన ఇండియన్ ఎంబలము ఇదంతా అసలు బయటకు వచ్చిన తర్వాత కూడా గూస్ బంప్స్ అలాగే కంటిన్యూ అవుతా ఉన్నాయి వీటన్నిటిని చూస్తా ఉంటే.
ఇక్కడున్న ఇంకొక విశేషత ఏంటంటే ఇండియాలోనే టాలెస్ట్ బిఎస్ఎఫ్ ఫ్లాగ్ ఇక్కడే ఉందన్నమాట. ఇక్కడ నుంచి ముందుకు వచ్చామంటే తినడానికి ఫుడ్ కోర్ట్లు కూడా బాగానే ఉన్నాయి. వీడియో చివరి దాకా చూసినందుకు చాలా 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 thanks. Video నచ్చుంటే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. ఉంటాను, నేను మీ జగదీష్.